Hi అండి, అందరికీ నమస్తే. Welcome to Sun Divine Tarot. ఎలా ఉన్నారు? హ్యాపీగా ఉండండి. మీరు హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా అయితే డివైన్ అయితే కోరుకుంటున్నాను. ఇక ఇవాళ టాపిక్ ఏంటి అంటే, మీ మనసులో ఉన్న పర్సన్ మీకు కమిట్మెంట్ అనేది ఎందుకు ఇవ్వలేకపోతున్నారు? మీరు బాధపడుతున్నారు రిలేషన్ కోసం, రిలేషన్ నిలుపుకోవాలి అనేది అయితే అనుకుంటున్నారు. సో కొంతమంది ఉన్నట్టుండి మిమ్మల్ని ఆన్ అండ్ ఆఫ్లో పెట్టారు. చూద్దాం ఏముంది వాళ్ళ మనసులో. మీ మనసులో ఉన్న పర్సన్ మీకు ఎందుకు కమిట్మెంట్ ఇవ్వలేకపోతున్నారు అనేది అయితే రీజన్ అయితే చూద్దాము. ముందుగా నేను ఒక విషయం అయితే చెప్పాలి. ఇది జనరల్ కలెక్టివ్ రీడింగ్. అందరి ఎనర్జీస్ అనేది ఈ రీడింగ్లో కనెక్ట్ అవుతాయి. ఇది
వ్యూవర్స్
నాకు కామెంట్ చేసిన వాళ్ళకి నేను చెప్తున్నాను. చెప్పేదే చెప్తున్నారని కొంతమంది, అంటే అందరూ కాదండి, అందరూ చాలా పాజిటివ్గా కామెంట్స్ పెట్టారు.
రీడింగ్కి అయితే thank
Thank you అండి. ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు అనేది తెలియజేసుకుంటున్నాను. ఇంకేంటి అంటే రాంగ్ అని పెట్టారన్నమాట. మీరు చెప్తున్నది రాంగ్ అని పెట్టారు. సో నాకు ఇక్కడ ఏం సైన్ వస్తే నేను అదే చెప్పాలి, నాకు ఇక్కడ కార్డ్స్ ఏం చూపిస్తే అదే చెప్పాలి. మీలో ఎంతమంది చూస్తున్నారు, మీకు ఎంతమందికి మీకు ఎంతో కొంత కనెక్ట్ అవుతుంది, అంతా మనకే కాదు అనేది అయితే అదొక్కటి దృష్టిలో పెట్టుకోండి. మీరు నాకు కామెంట్ పెట్టిన వాళ్ళకైతే నేను చెప్తున్నాను, ఇదంతా మనకే రెజినేట్ అవుతుంది అని అయితే అనుకోవద్దు. మీరు ఒక్కరే కాదు చూస్తున్న వాళ్ళు, చూసే వ్యూవర్స్కి ఎంతో కొంత కనెక్ట్ అవుతుంది. అండ్ నేను ఇప్పుడు మీ పర్సన్ నేను వచ్చేస్తాడు, రేపు వచ్చేస్తాడు, ఈరోజు వచ్చేస్తారు అని నేను చెప్పాను అనుకోండి, రావాలి కదా అక్కడ. నేను అబద్ధం చెప్పాను అనుకోండి, నా వ్యూస్ కోసం నేను చెప్తాను అనుకోండి, కానీ అక్కడ రావాలి కదా. రానప్పుడు మీకు ఎలా ఉంటుంది? ఈ చూసే వ్యూవర్స్లో ఎవరికి లక్ ఉంటుందో, ఎవరికి సిచ్యువేషన్ బట్టి ఎవరికి కనెక్ట్ అవుతుందో అది మాత్రమే నేను రీడింగ్ చెప్పగలను. ఎందుకంటే అందరి ఎనర్జీస్ అనేది రీడింగ్ తీసుకుంటుంది. సో ఒక్కటైతే గుర్తుపెట్టుకోండి, ఇది మీకొక్కరికే కాదు, చూసే వ్యూవర్స్కి అందరికీ వర్తిస్తుంది ఈ రీడింగ్ అనేది. మీకొక్కరికే రెజినేట్ అవ్వాలి అంటే రెజినేట్ అవ్వదు, ఏదో కొద్దిగా రెజినేట్ అవుతుంది.
అండ్ నేను ఇంకొకటి కూడా చెప్తాను, ఎనర్జీస్ని బట్టి ఎవరైతే బాధలో ఉన్నారో ఎక్కువ ఆ ఎనర్జీస్ అనేది రీడింగ్ తీసుకుంటుంది. నేను అదే చెప్పాల్సి వస్తుంది, నాకు అదే వస్తుంది చెప్పడానికి. ఒక వ్యక్తి అంటే ఒక స్ట్రాంగ్ పర్సన్ అంటే స్ట్రాంగ్ పర్సనే చూపిస్తుంది 2-3 రోజులు 4 రోజులుగా. నేను అదే చెప్పాల్సి వస్తుంది. నాకు ఇక్కడ ఏం చూపిస్తుందో నేను అదే చెప్పాలి. ఒకవేళ మీరు బాధపడతారని మీ పర్సన్ వచ్చేస్తారు రేపు పొద్దున ఈ వేళ ఎల్లుండికి వచ్చేస్తారు అని నేను చెప్పాను అనుకోండి, రాకపోతే మీరు బాధపడతారు కదా. వాళ్ళ ఇంటెన్షన్ ఏముంది, వాళ్ళ ఆలోచన ఏముంది, వాళ్ళ మనసులో ఏముంది అనేది మాత్రమే నేను చెప్పగలను. నేను ఒక గైడెన్స్ని మాత్రమే ఇక్కడ, నేను పర్సనల్ రీడింగ్ మీకు అనేది నేను పర్సనల్ రీడింగ్ ఇచ్చింటే మీరు రాంగ్ అని చెప్పాలి. మీరు పర్సనల్ రీడింగ్ నా దగ్గర తీసుకోలేదు, ఓన్లీ ఇది మాత్రమే చూస్తున్నారు. చూసేటప్పుడు మీరు ఒక్కరే కాదు కదా చూస్తుంది, ఎంతమంది చూస్తున్నారు. దయచేసి పిచ్చి పిచ్చి కామెంట్లు అయితే పెట్టకండి, అర్థమవుతుందా? నేను అర్థం చేసుకోగలను మీ బాధ అలా ఉండొచ్చు, కానీ ఇది చూసే వ్యూవర్స్ అందరూ ఎనర్జీస్ తీసుకుంటుంది కదా రీడింగు, అప్పుడు అందరికీ కనెక్ట్ అవుతుంది. ప్లీజ్ యూనివర్స్, చూస్తున్న వ్యూవర్స్ యొక్క వాళ్ళ మనసులో ఉన్న పర్సన్ ఎవరైతే ఉన్నారో ఎందుకు కమిట్మెంట్ అనేది ఇవ్వలేకపోతున్నారు వీళ్ళకి? వీళ్ళ మనసులో ఉన్న పర్సన్, మీ కార్డ్స్ కలుపుతున్నప్పుడు మీ పర్సన్ నేమ్ అయితే చెప్పుకోండి, వాళ్ళ ఫేస్ అయితే గుర్తుకు తెచ్చుకోండి. అండ్ నాదొక రిక్వెస్ట్ అండి, ఎవరైనా కొత్తగా చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ఆల్ అనే ఆప్షన్ క్లిక్ చేశారంటే నేను పెట్టే రీడింగ్ ప్రతి ఒక్కటి మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. తప్పకుండా మీ కామెంట్స్ ఎంతవరకు రిజనేట్ అయిందనేది నాకు తెలియచేయండి. అండ్ మీ ఎనర్జీస్ అనేది కనెక్ట్ చేసుకోండి లైక్ ఇచ్చి. లైక్ ఇవ్వడం వల్ల నాకు ఒక సపోర్ట్ అనేది ఉంటుంది, ఈ రీడింగ్ మరికొంతమందికి చేరుతుంది. ప్లీజ్ యూనివర్స్, వీళ్ళ మనసులో ఉన్న పర్సన్, వీళ్ళు ఎవరి కోసమైతే బాధపడుతున్నారో, చూసే వ్యూవర్స్ ఎవరి కోసమైతే బాధపడుతున్నారో, వీళ్ళ మనసులో ఉన్న పర్సన్ వీళ్ళకి ఎందుకు కమిట్మెంట్ ఇవ్వలేకపోతున్నారు, ఏముంది వాళ్ళ మనసులో, ప్లీజ్ తెలియచేయండి. చూసే వ్యూవర్స్ యొక్క వాళ్ళ పర్సన్ గురించి తెలియచేయండి, వీళ్ళకి ఎందుకు కమిట్మెంట్ ఇవ్వలేకపోతున్నారు. ఇలా వస్తుంది ఎనర్జీ, నేనేం చేయాలి, నేను వచ్చిందే చెప్పాలి కదా. ప్లీజ్ యూనివర్స్ చూపించండి, వీళ్ళకి ఎందుకు కమిట్మెంట్ ఇవ్వలేకపోతున్నారు, ఏముంది వాళ్ళ మనసులో.
Bottom of the deck, King of Wands, Ace of Cups, the Chariot, Six of Pentacles. Okay, ఇక్కడ మీ పర్సన్ ఏంటి అంటే first me person date of births అయితే చెప్తాను, రాసులు కూడా చెప్తాను. నెంబర్ 2, నెంబర్ 10. ఇంకో విషయం ఇది చెప్పను మర్చిపోయాను, సారీ అండి ఇలా చెప్తున్నానని. 10 నెంబర్స్ వరకే చెప్పారు, మిగతా నెంబర్స్ మాట ఏంటి అని అడుగుతున్నారు. డేట్ ఆఫ్ బర్త్స్ రాకపోతే నేను ఆప్షన్స్ కూడా చెప్తున్నాను, మీరు రీడింగ్ పూర్తిగా చూడకుండానే కామెంట్స్ పెడతారా? నేను ఎంతవరకు ఇక్కడ నాకు రీడింగ్లో కనిపిస్తుందో ఆ నెంబర్స్ మాత్రమే చెప్తాను, రానిది నేను అబద్ధం ఎలా చెప్తాను? సో రాసులు కనెక్ట్ అవుతాయి కాబట్టి నెంబర్స్ గురించి మీరు పట్టించుకోవద్దు, నెంబర్స్ తీసుకోవద్దు అనేదే నేను చెప్తాను. ప్రతిరోజు నేను అదే చెప్తాను రీడింగ్లో. Number 4, number 7, number 5, number 1, number 6, number 8, number 3, number 11, number 7, number 18, number 15, number 20 ఇవైతే కనిపిస్తున్నాయి. మీ పర్సన్ ఏంటి అంటే మీతో ప్రీవియస్ అంటే ఫాస్ట్ లైఫ్ లాంగ్ రిలేషన్ కావాలి అని అన్నారు, మీతో లైఫ్ లాంగ్ ఉంటాను అన్నారు, మీకు మాట ఇచ్చారు, మీ పట్ల చాలా ఎమోషనల్గా ప్రేమను చూపించారు. అంటే మీకు అన్ని విధాలుగా తోడుంటాను, అన్నీ వాళ్ళే చేయడము, అన్నీ ఇంకా మీరేది పట్టించుకోకుండా అంటే మీ జీవితమే వాళ్ళు అన్నట్టు, మీరు వాళ్ళే అన్నట్టు, వాళ్ళు మీరే అన్నట్లు మీకు అన్ని హెల్పింగ్ అయితే ఉన్నారన్నమాట. అంటే అన్ని విధాలుగా మీకు హెల్ప్ చేయడము, ఒక తోడు ఉండడము, లైఫ్ లాంగ్ నేను తోడుంటాను అని చెప్పడము, మీరు బాధలో ఉన్నప్పుడు మీకు ఒక సపోర్ట్ ఉండడము, ఏదైతే మీరు ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారో అక్కడ కూడా మీకు ఏదైనా ఒక హెల్ప్ అనేది చేయడము, అన్ని విధాలుగా ఒక హెల్పింగ్ నేచర్గా, ఒక గైడెన్స్గా, ఒక అన్ని విధాలుగా మీకు ఒక తోడు ఉంటాను లైఫ్ లాంగ్ అనేది మీ లైఫ్లోకి ఇలా రావడం అయితే జరిగిందన్నమాట. సో ఇక్కడ ఏంటి అంటే మీకు ఎందుకు వీళ్ళు దూరం అవ్వాల్సి వచ్చింది, ప్రజెంట్ సిచ్యువేషన్ ఏంటి అని అంటే, మీకు ఎందుకు కమిట్మెంట్ ఇవ్వలేకపోయారు అని అంటే, ఇక్కడ క్యాస్ట్ అండ్ రిలీజియన్ కొంతమందికి అడ్డొస్తుంది. అంటే మీ కల్చర్ వేరు, వాళ్ళ కల్చర్ వేరు, మీ క్యాస్ట్ వేరు, వాళ్ళ క్యాస్ట్ వేరు. సో ఇక్కడ కులాలు మతాలు వేరనేది ఉన్నాయి. సో దానివల్ల మిమ్మల్ని దూరం చేసుకోవడం అయితే జరిగింది. ఎందుకు దూరం చేసుకున్నారు అంటే అక్కడ వాళ్ళ ఫ్యామిలీలో ఒప్పుకోకపోయి ఉండొచ్చు. సో వాళ్ళు ఒప్పుకోలేదు కాబట్టి మీకు కమిట్మెంట్ ఇవ్వకపోయి ఉండొచ్చు కొంతమంది ఇక్కడ మ్యారేజ్ చేసుకోవాలి అనుకున్న వాళ్ళు, నేను చెప్తున్నది. సో అందువల్ల దూరం పెట్టారు. ఇక్కడ కొంతమంది ఎందుకు దూరం పెట్టారు అంటే కొత్త రిలేషన్స్ అనేది అట్రాక్ట్ అయ్యి ఏమున్నది చెప్పకుండా వాళ్ళని వాళ్ళు స్టాప్ చేసుకొని మీకు విషయం చెప్పకుండా మీ నుండి మూవ్ ఆన్ అయితే అయ్యారు. ఎలా మూవ్ ఆన్ అయ్యారు అని అంటే మీ మధ్య చీటికి మాటికి గొడవలు వేస్తుండడం. అంటే ఎందుకు వీళ్ళు గొడవలు వేస్తున్నారో మీకు కూడా తెలియదు, అంతు చిక్కలేదన్నమాట. అంటే ఈ పరిస్థితి ఏంటి, వీళ్ళు ఎందుకు ఇలా గొడవలు వేస్తున్నారు, ముందు బాగానే ఉన్నారు కదా, ఏముంది వీళ్ళ మనసులో, ఇది వైఫ్ అండ్ హస్బెండ్ కావచ్చు, అదర్ రిలేషన్ కావచ్చు, లేదా లవర్స్ కావచ్చు, ఎవరైనా కావచ్చండి. ఎవరికైనా మీ మనసులో ఉన్న పర్సన్, మీరు ఎవరి కోసం అయితే చూస్తున్నారో మీ మనసులో ఉన్న పర్సన్, సో ఎందుకు ఇలా మీకు కమిట్మెంట్ ఇవ్వలేకపోతున్నారు, మిమ్మల్ని ఎందుకు ఆన్ అండ్ ఆఫ్లో పెడుతున్నారు అని అంటే ఇక్కడ మీ మధ్య గొడవలు ఎందుకు వేస్తున్నారంటే ఆ కొత్త పరిచయాలు అనేది పెట్టుకొని మిమ్మల్ని ఒక స్ట్రక్ పొజిషన్లో పెట్టడం. ఏదైనా మీరు అడిగితే వాళ్ళ మనసులో ఏంటి అంటే వాళ్ళు చెప్పకుండానే కామ్గా ఉన్నా కానీ ఇక్కడ వాళ్ళ పరిస్థితి ఏంటి అంటే ఈ రిలేషన్కి నేను న్యాయం చేయలేకపోతున్నాను అంటే ఒక ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది మీ రిలేషన్లో లేకపోయింది. ఎందుకు అని అంటే మీరు ఒక టైం అడుగుతున్నారు, అంటే మాతో మాట్లాడితే చాలు, మాతో హ్యాపీగా ఉంటే చాలు, ఉన్న కొద్ది టైం అయినా హ్యాపీగా ఉండాలి అనేది అయితే మీరు అనుకుంటారు. సో వాళ్ళు ఏంటి అంటే వాళ్ళ అదర్ రిలేషన్ అనేది ఉంది కాబట్టి సో అలా కమిట్మెంట్ అనేది ఇవ్వలేక కొత్త పరిచయాలకు అట్రాక్ట్ అయ్యి మిమ్మల్ని మీరు మాట్లాడుతుంటే కూడా మిమ్మల్ని ఇగ్నోర్ చేయడం అయితే జరిగింది. ఇక్కడ కొంతమంది ఏంటి అంటే మనీ ట్రాన్సాక్షన్స్ అనేది జరిగాయి మీకు కొంతమందికి. సో వాళ్ళు అవసరాల కోసమే మీ లైఫ్లోకి అయితే వచ్చారు. సో అలా వచ్చి మీరు ఎప్పుడైతే వీళ్ళు మీరు అడిగారు అంటే మీ పర్సన్ ముందు చెప్పినంత మాట తీరు కానీ అన్ని తేడా అనేది అనిపించింది అన్నమాట. సో అలా తేడా ఉండడంతో మీరేం అడిగారు, ఎందుకు ఇలా ఉంటున్నారు అని మీరు అడగడం అయితే జరిగింది. కానీ వాళ్ళేంటి అంటే మీరేంటి అంటే వీళ్ళు ఇలా ఉంటున్నారని మీరిచ్చిన మనీ కావచ్చు, మీ వస్తువులు వాళ్ళ దగ్గర ఏదైనా ఉంటే కావచ్చు, ఏదైనా తిరిగి కావాలని మీరు అడిగారు. సో అలా కావాలని అడిగారు కాబట్టి వాళ్ళు నాకు ప్రాబ్లమ్స్ ఉన్నాయి అని అంటూ మీ నుండి మూవ్ ఆన్ అవ్వడం అయితే జరిగింది. కానీ ఇప్పుడు మీరు అడుగుతుంటే కూడా ఆ మనీ ఇవ్వడానికి కూడా ఏదో నేను బిజీగా ఉంటున్నాను, నేను కష్టపడి నేను మీది మీకు ఇస్తాను అని చెప్పచ్చు, ఇలా కొంతమంది అయితే ఇలా చెప్తున్నారు. కానీ ఇక కొంతమంది ఎలా ఉంటున్నారు అంటే వీళ్ళు మీకంటే స్మాల్ పర్సన్ కూడా కావచ్చు. వీళ్ళు మీ పట్ల ఫ్యాషను అట్రాక్షను అయితే ఉంది, కానీ ఒక డెసిషన్ అయితే తీసుకోలేకపోతున్నారు. వీళ్ళు ఈ రోజు చెప్పిన మాట రేపు ఉండదన్నమాట. సో అలా కొంతమంది అయితే ఉన్నారు. కొంతమంది ఒక హ్యాపీనెస్ కోసమే మీ లైఫ్లోకి అయితే వచ్చారు, అది తీరాక మీ నుండి మూవ్ ఆన్ అవ్వడం అయితే జరిగిందన్నమాట. రాసులు చెప్తాను, సారీ. మిథునం, తుల, కుంభరాశి అయితే ఉన్నారు. ఓకే, మేషరాశి, సింహరాశి, ధనురాశి అయితే ఉన్నారు. ఒక నిమిషం. కర్కాటకం, వృశ్చికం, మీనరాశి అయితే ఉన్నారు. వృషభం, వృషభ రాశి, కన్యా రాశి, మకర రాశి వీళ్ళు కూడా ఉన్నారు. ఇక్కడ రాశులు అయితే అన్ని రాశులు కనెక్ట్ అయ్యారు. సో ఇక్కడ రాశులు ఉన్నాయి కాబట్టి మీ పర్సన్ లెటర్స్ లేవని, మీ లెటర్స్ లేవని మీరు ఫీల్ అవ్వద్దు. ఓకేనా అండి? ఇక్కడ ఏంటి అంటే మీ పర్సన్ మీరు అడుగుతున్నారు, ఎందుకు ఇలా నన్ను ఇబ్బంది పెడుతున్నారు, లైఫ్ లాంగ్ నాతో తోడుంటానని చెప్పారు, ఎందుకు ఒక నన్ను ఏడిపిస్తున్నారు, బాధ పెడుతున్నారు, ఎందుకు మీరు సరిగ్గా లేరు, ముందులాగా లేరు అనేది అయితే మీరు అడుగుతున్నారు. కానీ వీళ్ళు ఒక స్ట్రక్ ఎనర్జీలో ఉంటున్నారన్నమాట. అయితే మీ నెంబరు బ్లాక్ అయినా చేసి ఉండాలి, మీ మెసేజ్లకి రిప్లై లేదు, మిమ్మల్ని ఆన్ అండ్ ఆఫ్లో పెడుతున్నారు, వాళ్ళ నుండి ఎలాంటి యాక్షన్ అయితే లేదు, ఉన్నట్లుండి మీ నుండి మూవ్ ఆన్ అయితే అయ్యారు. కానీ వీళ్ళు ఏంటి అంటే ఒక కన్ఫ్యూజింగ్ అనేది ఉంది, వీళ్ళలో ఒక భయం అనేది ఉంది, ఒక క్రాసింగ్ లో ఉన్నారన్నమాట. ఇటా అటా తేల్చుకోలేకపోతున్నారు వీళ్ళు. ఈ రిలేషన్ నిలబెట్టుకోవాలనా, లేకపోతే అవతల వాళ్ళకి కమిట్మెంట్ ఇవ్వాలా, లేకపోతే మీకు కమిట్మెంట్ ఇవ్వాలా అనే భయంతోనే వీళ్ళు కన్ఫ్యూజ్ అవుతున్నారు తప్ప ఒక నిర్ణయం అయితే తీసుకోలేకపోతున్నారు, ఒక నిర్ణయానికైతే రాలేకపోతున్నారు, ఆలోచిస్తున్నారు. ఇక్కడ మీరేమో బాధపడుతున్నారు, ఈ రిలేషన్ ఎందుకు ఇలా ఉంటుంది, నన్ను ఎందుకు ఇలా బాధ పెడుతున్నారని మీ బాధ. కానీ ఇక్కడ వాళ్ళ పరిస్థితి ఏంటి అంటే వాళ్ళకి 2 ఆప్షన్స్ అనేది ఉన్నాయి. సో ఇలా ఉన్నాయి ఎందుకు అని అంటే మీకు ఒక సమాధానం రాకపోవడానికి ఇక్కడ కొంతమంది ఒక సిస్టర్ కావచ్చు, లేదు ఒక ఫాదర్. సో వాళ్ళు కొంతమంది ఒక స్ట్రాంగ్గా ఉన్నారు. థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అయితే అదర్ పర్సన్ స్ట్రాంగ్గా ఉన్నారు కాబట్టి ఇక్కడ మీతో మాట్లాడినా వాళ్ళు ఒప్పుకోరు. మీ రిలేషన్లో ఒక కమిట్మెంట్ అనేది ఇవ్వాలి అనుకున్నా కానీ వాళ్ళు ఒప్పుకోరు. సో అందుకని చేసేది ఏమీ లేక కామ్గా స్ట్రక్ పొజిషన్లో ఉంటున్నారు. ఇంకా కొంతమంది ఏంటి అంటే ఎక్స్ట్రా మ్యారిటల్ అఫేర్ ఉంది కాబట్టి మీకు కమిట్మెంట్ అనేది ఇవ్వలేక ఒక సైడు మీ సైడ్ ప్రేమ ఉన్నా కానీ ఇవ్వలేకపోతున్నారు. ఇది ఫ్యామిలీ అయినా అవ్వచ్చు, అదర్ పర్సన్ అయినా అవ్వచ్చు రిలేషన్. ఇక్కడ ఏంటి అంటే మీకు లైఫ్ లాంగ్ తోడుంటాను అని చెప్పి ఇక్కడ ఒక కన్ఫ్యూజ్ అవుతున్నారు. మీరేమో ఒక టైం అడుగుతున్నారు, మీతో మాట్లాడట్లేదు. వీళ్ళు మీ లైఫ్లోకి మనీ కోసమే వచ్చారన్నమాట. వీళ్ళు స్వార్థపరులు, కొంతమంది మనీ కోసం అనేదే వచ్చారు. ఇక్కడ వైఫ్ అండ్ హస్బెండ్స్ కూడా ఉన్నారు. వీళ్ళు ఎందుకు మీకు టైం ఇవ్వట్లేదు అని అంటే వాళ్ళని వాళ్ళు ఒక సేఫ్ జోన్లో ఎందుకు ఉంటున్నారు అంటే అదర్ రిలేషన్ అనేది ఉంది కాబట్టి. సో వర్క్ బిజీ కూడా కొంచెం ఉంది, వర్క్ బిజీ కొద్దిగా అయితే ఇక్కడ అదర్ రిలేషన్ కూడా ఉంది కాబట్టి వాళ్ళు మీతో సరిగ్గా మాట్లాడకపోవడము, మీరు ప్రేమ కావాలి అనుకుంటున్నారు, వాళ్ళు ప్రేమ అనేది పంచకపోవడము, ప్రేమ ఉన్నా కానీ ఒక టైం అనేది మీకు ఇవ్వకపోవడము, ఇలా ఉంటున్నారన్నమాట. ఇక్కడ ఏంటి అంటే మీ పర్సన్ మీరేం అడుగుతున్నారు, ఒక మాట ఒక ముచ్చట అడుగుతున్నారు, బాగుంటే చాలు అంటే కొద్దిసేపు మాట్లాడితే చాలు, కొద్దిసేపు మా పర్సన్ మాతో హ్యాపీగా గడిపితే చాలు, ఎక్కడికైనా బయట వెళ్తే చాలు అని మీ ఆలోచన అయితే ఉంది. కానీ ఇక్కడ ఏంటి అంటే వాళ్ళంత టైం ఇవ్వట్లేదు. కొంతమంది వర్క్ బిజీలో ఉంటూ కూడా మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తున్నారు. మీకేమో చూసి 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 మీకు విసుగవుతుంది అన్నమాట. ఈ రిలేషన్ ఇంకా ఇది ఇంతేనా, నా జీవితం ఇంతేనా అని మీరు బాధపడుతున్నారు. చూసి చూసి మీరు కూడా ప్రాక్టికల్గా మారుతున్నారన్నమాట. ఏదో ఇక ఫ్యామిలీ అండ్ లేకపోతే మీ చుట్టూ ఉన్న వాళ్ళ కోసము జీవించాలి అనుకునే విధంగా మీరున్నారు. మీ పర్సన్ ఇలా కమిట్మెంట్ ఇవ్వకపోయినందువల్ల వాళ్ళు వాళ్ళని వాళ్ళు స్టాప్ చేసుకుంటూ, వాళ్ళని వాళ్ళు ప్రొటెక్ట్ చేసుకుంటూ మీతో మాట్లాడట్లేదు. కాబట్టి మీరేంటి అంటే మీరు ఎదురు చూసి ఎదురు చూసి ఒక ప్రేమ కోసము ఎదురు చూసి ఎదురు చూసి మీరేంటి అని అంటే మీరు ఇప్పుడు స్ట్రాంగ్ పర్సన్ లాగా ఉన్నారు, ఒక స్ట్రాంగ్గా ఉన్నారన్నమాట. నాకేం అవసరం లేదు ఇంకా, నాకు ఇది చాలు, నా జీవితం నాకు చాలు, వీళ్ళంతే, వీళ్ళు మారరు, వీళ్ళు మనకి ప్రేమను పంచేది లేదు, ఏం లేదు, ఉన్న చుట్టూ ఉన్న వాళ్ళనైనా మనం బాగా చూసుకుందాము, మన పిల్లల్ని బాగా చూసుకోవాలి, వీళ్ళ జన్మలు ఇంతే అని మీరు కొంతమంది ఇలా ఉన్నారు. వాళ్ళు కమిట్మెంట్ ఇవ్వలేకపోవడానికి ఇక్కడ కొంతమంది ఏంటి అంటే మ్యారేజ్ వరకు వచ్చి ఆగిపోయిన రిలేషన్స్ కూడా ఉన్నాయి. సో వైఫ్ అండ్ హస్బెండ్ కావాల్సిన వాళ్ళు కూడా ఇక్కడ ఒక ఫాదర్ ఫిగర్ లాంటి వ్యక్తి వల్ల, ఒక సిస్టర్ వల్ల మీ రిలేషన్ అనేది అక్కడికి స్టాప్ అయిపోయింది అన్నమాట. మీ పర్సన్ ఒక స్ట్రక్ పొజిషన్లో ఉన్నారు. ఏ విషయం అనేది మీకు చెప్పట్లేదు, కానీ మీరు అడుగుతుంటే ఒక సమాధానం లేదు, ఏం లేదు. వాళ్ళ మనసులో ఏంటి అని అంటే ఫ్యామిలీ గురించి ఆలోచిస్తున్నారు, వాళ్ళ ఇంట్లో ఉన్న వాళ్ళ గురించి అయితే ఆలోచిస్తున్నారు. మీరు మీ లవ్ రిలేషన్ అనేది చాలా దూరం వచ్చింది, వచ్చాక ఒక మ్యారేజ్ అనేది కమిట్మెంట్ అనేది అయ్యారు. అలా కమిట్ అయ్యి మీ పర్సన్ ఎందుకు ఒక స్ట్రక్ పొజిషన్లో మిమ్మల్ని పెట్టారు అని అంటే వాళ్ళ నుండి ఒక యాక్షన్ లేదు, ఒక మాట లేదు, ఏది లేదు అని అంటే ఎందుకు అని అంటే ఇక్కడ అదర్ పర్సన్ వాళ్ళకి మీ రిలేషన్ అనేది మిమ్మల్ని చేసుకోవడం కావచ్చు, మీ రిలేషన్ అనేది వాళ్ళకి ఇష్టం లేదన్నమాట. సో వాళ్ళకు భయపడి ఇక్కడ కొంతమంది భార్య ఉన్నారు, అంటే వైఫ్ ఉన్నారు ఇక్కడ కొంతమందికి. ఇది వైఫ్ అయినా అవ్వచ్చు, హస్బెండ్ అయినా అవ్వచ్చు, హస్బెండ్ అండ్ వైఫ్ అనేది ఉన్నారన్నమాట. సో వాళ్ళ వల్ల మీ రిలేషన్ అనేది ఒక భయపడి, వాళ్ళకు భయపడి, ఫ్యామిలీకి భయపడి లైఫ్ లాంగ్ కమిట్మెంట్ ఇస్తానన్న వ్యక్తి కూడా ఒక స్ట్రక్ పొజిషన్లో ఉన్నారన్నమాట. వాళ్ళ ప్రేమ ఏంటి అనేది చెప్పలేకపోతున్నారు. వాళ్ళ మనసులో బాధ ఏంటి అంటే నేను మోసం చేస్తున్నాను అనేది వాళ్ళకి తెలుసు, నేను కమిట్మెంట్ అయితే నేను ఇవ్వలేకపోతున్నాను, నాకు బాధగా ఉంది అనేది వాళ్ళ మనసులో ఉంది, నేను తప్పు చేస్తున్నాను అనేది వాళ్ళకి తెలుసు. కానీ మీ లైఫ్లోకి వచ్చినప్పుడు ఒక ప్రేమ, అట్రాక్షన్ అనేది ఏదైతే ఉన్నిందో, సో ఇప్పుడు మీకు అంత టైం నేను ఇవ్వలేకపోవడానికి నా చుట్టూ ఉన్న పరిస్థితులు, నాకు చాలా స్ట్రగుల్స్ అనేది ఉన్నాయి, నేను వాటిల్ని అన్నిటినీ అధిగమించి నేను రావడానికి నాకు భయంగా ఉంది అంటూ మీ పర్సన్ ఎలాంటి స్టెప్ తీసుకోకుండా ఆలోచిస్తున్నారు, రెస్ట్ పొజిషన్లో ఉంటున్నారన్నమాట. ఒక బాధ, ఏమి చేయలేని స్థితిలో ఉన్నారు కొంతమంది. సో అందుకని మీకు కమిట్మెంట్ ఇవ్వలేకపోవడానికి, వాళ్ళు మీ నెంబర్ బ్లాక్ చేయడానికి, మిమ్మల్ని ఆన్ అండ్ ఆఫ్లో పెట్టడానికి, మీ మెసేజ్లకు రిప్లై ఇవ్వకపోవడానికి కారణం ఏంటి అంటే ఇక్కడ ప్రేమ ఉన్నా కానీ నా చుట్టూ ఉన్న పరిస్థితులను బట్టి నేను నీకు ఏమీ చెప్పలేకపోతున్నాను అనేది మీ పర్సన్ మనసులో మాట ఇది. సో వీళ్ళు ఇలా మీకు కమిట్మెంట్ అయితే ఇవ్వలేకపోతున్నారు. ఇక్కడ కొంతమంది ఏంటి అంటే కొంతమంది మీతో హ్యాపీగా ఉండాలి అని మీ లైఫ్లోకి వచ్చి ఎలా అయ్యారు అని అంటే వీళ్ళ మనసులో ఏంటి అని అంటే వీళ్ళు ఒక ఇక్కడ ఒక కౌన్సిలర్, ఒక హీలర్, ఒక జడ్జ్, ఇంకా ఎవరైనా కావచ్చు. వీళ్ళు ఒక అథారిటీ పోస్ట్లో ఉన్నారన్నమాట. సో వీళ్ళు ఏంటి అంటే వీళ్ళు చుట్టూ ఉన్న పరిస్థితులను బట్టి, సొసైటీని బట్టి మీకు కమిట్మెంట్ ఇవ్వలేకపోతున్నారు. అండ్ ఫ్యామిలీ వల్ల కూడా మీకు కమిట్మెంట్ అనేది వీళ్ళు ఇవ్వలేకపోతున్నారు. ఫ్యామిలీ కూడా వీళ్ళకి అడ్డు వస్తుంది అన్నమాట. ఇంకా కొంతమంది ఇక్కడ ఎలా ఉన్నారు అని అంటే మీ పట్ల ఫ్యాషను, అట్రాక్షను, మీరే జీవితము, మీరే సర్వస్వము అనుకున్న వ్యక్తులు వాళ్ళని వాళ్ళు ఎందుకు స్టాప్ చేసుకున్నారు అంటే థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఇలా ఉండి మీకు కమిట్మెంట్ అనేది ఇవ్వలేక ఇలా బాధపడుతున్నారన్నమాట. మీకు వాళ్ళ మనసులో ఏమున్నది చెప్పుకోలేక, నా పరిస్థితి ఇది అని చెప్పుకోలేక, ఇట ఇంకేం చేయాలి, ఇటు మింగను లేక కక్కను లేక అన్నట్లుంది వీళ్ళ పరిస్థితి. ఈ థర్డ్ పర్సన్ వల్ల భయపడుతున్నారు. ఇలా భయపడి మనసులో ప్రేమ ఉన్నా కానీ కొంతమంది చెప్పుకోలేకపోతున్నారు. కొంతమంది హ్యాపీగా ఉంటూ అదర్ రిలేషన్లో, అంటే అది ఫ్యామిలీ అయినా నాకు ఇక్కడ ఫ్యామిలీ కనిపిస్తుంది, ఫ్యామిలీతో హ్యాపీగా ఉంటూ మిమ్మల్ని మీకు టైం ఇవ్వలేకపోతున్నారు, మీకు కమిట్మెంట్ అనేది ఇవ్వలేకపోతున్నారు. మీరేమో బాధపడుతున్నారు, వీళ్ళ పరిస్థితి ఏంటి అనేది మీకు అర్థం కావట్లేదు అన్నమాట. మీకు కమిట్మెంట్ ఇస్తారా చూద్దాం. ఫ్యూచర్లో అయినా కమిట్మెంట్ ఇస్తారా? ప్లీజ్ యూనివర్స్, చూసే వ్యూవర్స్ యొక్క వాళ్ళ పర్సన్ ఫ్యూచర్లో అయినా కమిట్మెంట్ ఇస్తారా? చూసే వ్యూవర్స్ యొక్క వాళ్ళ పర్సన్ ఫ్యూచర్లో అయినా వీళ్ళు మారతారా? కమిట్మెంట్ అనేది ఇస్తారా? వీళ్ళకి వీళ్ళ రిలేషన్ అనేది నిలబెట్టుకుంటారా? వీళ్ళతో రీయూనియన్ చేస్తారా? కమిట్మెంట్ ఇస్తారా? Please universe. ఇక్కడ చూడండి, ఏదైతే ఫస్ట్లో తీసానో సేమ్ అదే వచ్చిందన్నమాట. ఫస్ట్ కార్డ్ ఏదైతే పడిందో ఇప్పుడు కూడా సెకండ్ కూడా అదే పడుతుంది. ఇంకా చెప్పండి ప్లీజ్ యూనివర్స్.
Finally అయితే ఫ్యూచర్లో మీకైతే రియూనియన్స్ అయితే ఉన్నాయి. ఏదైతే మీ పర్సన్ మీకు కమిట్మెంట్ ఇవ్వకుండా ఒక స్ట్రక్ పొజిషన్లో పెట్టిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తి మీ లైఫ్లోకి అయితే రావడం జరుగుతుంది. సో ఒక అంటే కొత్తగా లైఫ్ ఉండాలి, ఒక హ్యాపీగా ఉండాలి, అంటే ముందు కంటే ఇంకా హ్యాపీనెస్ అనేది కావాలి. వాళ్ళు మీ లైఫ్లోకి వచ్చి అంటే మీతో పాటు అంటే వాళ్ళతో పాటు మిమ్మల్ని కూడా ఒక స్థాయిని పెంచాలి. అంటే ఒకవేళ ఇక్కడ ఎవరైనా ఏదైనా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉంటే సో వాళ్ళతో పాటు మిమ్మల్ని కూడా ఒక పైకి ఎదిగేలా తీసుకురావాలి అనే ఆలోచన మీ పర్సన్కి అయితే ఉంది. ఇక్కడ మీకు ఇక్కడ ఏంటి అంటే సోల్మేట్ కనెక్షన్ అన్నమాట. సో ఇది జన్మ జన్మల బంధం. ఈ బంధం ఏంటి అని అంటే వీళ్ళు మిమ్మల్ని ఎందుకు ఆన్ అండ్ ఆఫ్లో పెడతారు, మళ్ళా వస్తారు పోతారు అని అంటే ఇది గత జన్మ బంధం. వీళ్ళు ఇలా వస్తారు వెళ్తారు మళ్ళా రావాలి అంటారు, పూర్తిగా వదలరు, ఆన్ అండ్ ఆఫ్లో పెడతారు. ఏంటి అంటే ఈ బంధం అనేది పూర్తవ్వాలి. సో ఇది పూర్తవ్వనంత వరకు కూడా వీళ్ళు ఇలానే ఉంటారు. సో వీళ్ళు మళ్ళా తిరిగి రావడం అయితే జరుగుతుంది. మీ పర్సన్ వచ్చాక ఒక మీకు సెలబ్రేషన్స్ అనేది ఉన్నాయి, మీరు ఒక హ్యాపీగా ఎంజాయ్ చేయడం అయితే జరుగుతుంది. అండ్ ఈ రిలేషన్ ఒక సక్సెస్ గ్రోత్ అనేది ఉంటుంది అన్నమాట. ఇది క్లెయిమ్ చేసుకోండి, చాలా పాజిటివ్గా వచ్చింది. ఫైనలీ అయితే మీరు ఎదురు చూస్తున్న పర్సన్, మిమ్మల్ని స్ట్రక్ పొజిషన్లో పెట్టిన పర్సన్ మీ దగ్గరికి రావడం అయితే జరుగుతుంది. ఇక్కడ ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది ఉంది. అంటే మీరెంత ప్రేమ చూపిస్తున్నారో మీ పర్సన్ కూడా అదే విధంగా ప్రేమ చూపించడం అయితే జరుగుతుంది. మీరంటే ఇష్టము, మీకెంత ఇష్టమో వాళ్ళకు కూడా సేమ్ అదే విధంగా ఇష్టము. సో మీ దగ్గరికి రావడం జరుగుతుంది. ఒక సెలబ్రేషన్స్ అయితే చేసుకుంటారు. మీరు ఒక ఫ్రెండ్స్తోనూ లేదు ఒక ఏదైనా ఫంక్షన్స్ చేసుకోవడము వాళ్ళు వచ్చాక ఇలా అయితే జరుగుతుంది. మీకు రీయూనియన్స్ అయితే ఉన్నాయి. అండ్ ఈ రిలేషన్ ఒక సక్సెస్ గ్రోత్ అనేది ఉంటుంది. సో ఒక సక్సెస్ అనేది ఉంటుంది ఈ రిలేషన్లో. మీరు నిలబెట్టుకుంటారు ఈ రిలేషన్ అనేది. మీరు ఎదురు చూస్తున్న పర్సన్ ఎవరైతే ఉన్నారో మీరు ఈ రిలేషన్ అయితే నిలబెట్టుకోవడం, మీ పర్సన్ రావడం నిలబెట్టుకోవడం అయితే జరుగుతుంది. ఒక గ్రోత్ అండ్ సక్సెస్ ఉంటుంది ఈ రిలేషన్లో. ఇది చాలా చాలా పాజిటివ్గా వచ్చింది. ఓకేనా అండి? ఈ రోజు ఎనర్జీస్ని బట్టి నాకు ఏదైతే సైన్ అనేది వచ్చిందో, నా ఇంట్యూషన్కి ఏదైతే వచ్చిందో నేను ఏదైతే చెప్పాను, మీకు ఎంతవరకు రెజినేట్ అయితే రెజినేట్ అయిన పాయింట్స్ వరకే తీసుకోండి, మిగిలింది మీది కాదు అని అయితే అనుకోండి. ఓకేనా? ఇది అండి ఇవాళ రీడింగ్ అయితే. ఈ రీడింగ్ మీకు ఎంతవరకు రెజినేట్ అయింది అనేది కూడా నాతో తప్పకుండా షేర్ చేసుకోండి. ఓకేనా అండి? బాయ్ అండి. మరో రీడింగ్తో నేను మీ ముందు ఉంటాను.